వర్షాలు ఊపందుకున్నాయి. ఎండలతో అల్లాడిన ప్రజలే కాదు, మూగ ప్రాణులు కూడా కాస్త ఉపశమనం పొందుతున్నాయి. అయితే కొన్ని చోట్ల మాత్రం భారీ వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో అటవీ ప్రాంతంలో పుట్టల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లోకి చేరుతున్నాయి. ఆహారం కోసం ఇళ్లల్లోకి చొరబడుతున్నాయి. తాజాగా విశాఖలోని ఓ ఇంట్లో నాగుపాము చేరి ఆ ఇంటి వారందరినీ పరుగులు పెట్టించింది. దువ్వాడలోని ఓ ఇంట్లో మహిళ వంట చేసేందుకు తమ వంటింట్లోకి వెళ్లారు. ఆమె వంట చేసేందుకు గ్యాస్ వెలిగిద్దామని ప్రయత్నించగా వింత శబ్దాలు వినిపించాయి. మొదట ఆమె గ్యాస్ లీక్ అవుతోందేమో అని చెక్ చేసింది. అయితే గ్యాస్ లీక్ అవుతున్న దాఖలాలు కనిపించలేదు. కనీసం గ్యాస్ స్మెల్ కూడా రాలేదు. కానీ గ్యాస్ లీక్ అవుతున్నట్లుగా శబ్దాలు మాత్రం వస్తున్నాయి. అంతకంతకు ఆ శబ్దాలు పెరుగుతున్నాయి. అనుమానం వచ్చిన ఆమె మిగతా కుటుంబ సభ్యుల్ని పిలిచారు. అందరూ కలిసి శబ్దాలు గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచే వస్తున్నాయని గుర్తించి సిలిండర్ను పక్కకు తప్పించి చూసే ప్రయత్నం చేశారు. ఇంకేముంది, సిలిండర్ పక్కనే నాగుపాము చుట్టుకుని పడగ విప్పి బుసలు కొడుతూ కనిపించింది. అంతే, ఒక్క ఉదుటున అక్కడి నుంచి బయటకు పరుగులు తీశారు. విషయం తెలిసిన ఇరుగు పొరుగు వారు అక్కడికి చేరుకున్నారు. కొందరు స్థానిక స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ కోపంతో బుసలు కొడుతున్న నాగుపామును ఎంతో చాకచక్యంగా బంధించి అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దాంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు.